RAJAHMUNDRY వైఎస్ఆర్సీపీ నగరాధ్యక్షుడు నందెపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో 72వ రాజ్యాంగ దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
1949 నవంబర్ 26వ తారీఖున రాజ్యాంగం రాసిన ఒక రోజు. ఆ రాజ్యాంగం రాసి ఇవాళ 72 సంవత్సరాలు అయింది. ఆ రాజ్యాంగంలో ఇక్కడ కూర్చున్న వాళ్ళే కాకుండా మన భారతదేశంలో ఉన్నటువంటి దళితులే కాకుండా అన్ని కులాలకి వర్తించినటువంటి రాజ్యాంగం రాసినటువంటి మహానుభావుడు ఎవరంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఇటు మాట్లాడండి వెంకట్రావు గారు.
అంబేద్కర్ ఈ రాజ్యాంగం వల్ల మనం అందరం ఇంతమంది సర్క్యులర్ దేశం ఉంది ఇండియా, అలాంటి జాతులు మతాలు భేదాలు లేకుండా రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఇంత ముందుకెళ్తున్నటువంటి దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం అని చెప్పి మనం చేస్తున్నాం.
అది
బ్రిటిష్ పాలనే ప్రారదోలి ఇవాళ రాజ్యాంగాన్ని అమలు రాశారంటే ప్రపంచ దేశంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇవాళ అన్నిటికంటే స్ట్రాంగ్ అని చెప్పి ప్రపంచ మేధావులు చెప్పుకుంటారు.
జాన్సన్ అన్న.
ఈ బొమ్మను ఇక్కడే కాకుండా అమెరికాలోను, ఫారెన్లోను, జపాన్లోను పెట్టుకుంటారు. అటువంటి మహానుభావుడిని ఇవాళ స్మరించుకుని రోజు వచ్చింది కాబట్టి రాజ్యాంగం, ఆ రాజ్యాంగంలో లా అంతా ఆయనే రాశాడు. మనం ఎలా బతకాలో రాశాడు, పిఎఫ్ రాశాడు, ఈఎస్ఐ ఎలా ఉండాలో రాశాడు, మినిమం వేజెస్ ఎలా ఉండాలో రాశాడు, 3 అంటే ఏటో రాశాడు, 3 ఎలా సాధికారత అంటే ఏటో రాశాడు. ఇవన్నీ రాసినటువంటి మహానుభావుడు ఎవరంటే అంబేద్కర్. ఆ అంబేద్కర్కి ఏడుగురు ఉండేవారు. ఆ ఏడుగురిలోనూ అందరూ తప్పిపోతే ఈ భారం అంతా అంబేద్కర్ మీద పడితే అంబేద్కర్ రాత్రింబవళ్ళు పడుకోకుండా రాజ్యాంగాన్ని ముందు అమలు చేయాల, ఎట్టి పరిస్థితుల్లోనూ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ముందుకు వచ్చినటువంటి మహానుభావుడు అంబేద్కర్. ఆ రోజు ఇవాళ స్మరించుకుంటాక అందరికీ ఏకమయం. అందరికీ నమస్కారం.
భారత రాజ్యాంగ దినోత్సవ 72వ సంవత్సరాలు జరుపుకున్న సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన నగర అధ్యక్షులు నంది శ్రీనివాస్ గారికి, నగర ఎస్సీసీఎల్ అధ్యక్షులు కాటం రజనీకాంత్ గారికి, జిల్లా అధ్యక్షులు రామ్జోగ్ గారికి, దాసు వెంకటరావు గారికి, అలాగే తెలంగాణ సంఘ కార్పొరేషన్ చైర్మన్ భవానీ గారికి, విచ్చేసిన పెద్దలందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. భారత రాజ్యాంగం 1946వ సంవత్సరంలో రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేశారు. అట్లాగా భారత రాజ్యాంగ నిర్మాణానికి, రచనకు అధ్యక్షులుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిర్మించబడ్డారు 9 మంది యొక్క సభ్యులతో. ఆ తర్వాత ఈ రోజు ఎందుకు అంటే యాక్చువల్గా న్యాయవాదులు భారతదేశంలో న్యాయవాదులు ఈరోజు స్పందించుకుని జరుపుకోవాలి, న్యాయవాదులు దినోత్సవం జరుపుకోవాలనుకున్నారు. కానీ నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవాలని మీరు అసలు భారత రాజ్యాంగ దినోత్సవం అంటే ఏమిటి అంటే, ఈరోజు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడిన రచన సమయంలో భారతదేశానికి ఎటువంటి లక్షణాలు ఉండాలి, ఎటువంటి నియమాలు ఉండాలి, ఎటువంటి ప్రవర్తన నియమాలు ఉండాలి కలిగి ఉన్న ఉద్దేశంతో ప్రతి వ్యక్తికి కూడా, not only SCs STs, భారతదేశంలో నివసించే ప్రతి ప్రజలకి, స్త్రీలకి, వృద్ధులకు, చిన్నపిల్లలకి ఎటువంటి సాంఘిక సంక్షేమాలు ఉండాలనే ఉద్దేశంతో 1949 నవంబర్ 26వ తేదీన భారతదేశానికి ఆ భారత రాజ్యాంగాన్ని ఇవ్వగా ఈరోజు భారత ప్రభుత్వం ఆమోదించిన రోజు ఇది. 1950 జనవరి 26వ తేదీ నుండి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఈ రోజు రచించి భారతదేశ జవహర్లాల్ నెహ్రూ ఇవ్వగా ఆయన ఆమోదించిన రోజు కాబట్టి ఈ రోజు భారత రాజ్యాంగ దినోత్సవం మనం జరుపుకున్నందుకు ఇక్కడ విచ్చేసిన చాలా మర్చిపోకుండా మన దేశాన్ని, మన రాజ్యాంగాన్ని గౌరవించే విధంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా మేము ధన్యవాదాలు తెలుసుకుంటూ ఆ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి మేము యొక్క జై భీమ్ జరుపుకున్నాం. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్. ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుతున్నటువంటి ఈ నేపథ్యంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి మా అధ్యక్షులు నందీప్ సింగ్ గారికి, నా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం ప్రతి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం, అలాగే భారత రాజ్యాంగ దినోత్సవం కూడా జరుపుకుంటూ ఉన్నాం. అసలు ఈ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని మనం ఎందుకు జరుపుకుంటున్నాం? అసలు ఏంటంటే, బ్రిటిష్ వారి పాలన నుంచి మనల్ని విముక్తిపరిచే దిశలో ఒక రాజ్యాంగాన్ని రాయాలంటే ఆ రాజ్యాంగాన్ని రాసే గనుడు ఎక్కడున్నాడు, ఎవరు రాయగలరు, ఆ సత్తా ఎవరికి ఉందన్నప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆ రోజు ఎన్నిక చేసి ఒక కమిటీని, ముసాయిదా కమిటీని నిర్ధారించి అందులో ఈయన చైర్మన్గా పెట్టి భారత రాజ్యాంగాన్ని రాయమని చెప్పారనమాట. ఈ రాసినటువంటి నేపథ్యంలో ఈరోజు దాన్ని ఇవ్వడం సభ ఆమోదించడం జరిగింది. కాబట్టి నవంబర్ 26ని మనం భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాం. తర్వాత 2 నెలల కాల వ్యవధిలో దాన్ని 1950 జనవరి 26ని రిపబ్లిక్గా అమల్లో కంటిన్యూషన్ వచ్చిందనమాట మనకి. అసలు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం ఎప్పుడు నుంచి జరుపుకుంటా ఉన్నాం అంటే జస్ట్ ఒక 6 సంవత్సరాల ముందు నుంచే మనం 2015 సంవత్సరంలో ముంబైలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణలో కార్యక్రమంలో మన ప్రధానమంత్రి గారు దాన్ని స్వయంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి మనం కంటిన్యూషన్ చేయాలి, ఇది కూడా మనకి స్వాతంత్ర దినోత్సవం ఎలాగో రిపబ్లిక్ డే ఎలాగో ఇది కూడా అది కంటిన్యూషన్ చేయాలని చెప్పి ఆ రోజు ఆయన నిర్ధారించడంతో ఈ రోజు మనం ఇది చేసుకుంటా ఉన్నాం. సో మనం అందరం కూడా సర్వదా ప్రధానమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్
మన RAJAHMUNDRY నగర అధ్యక్షులు నందెపు సీను గారికి, అదే వేదిక మీద ఉన్న ఇక్కడున్న వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. 72వ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ, మన దేశంలో ప్రజలు అసమానతను పోగొట్టే విధంగా అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రచించారు. మన అందరికీ కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మనుషులందరూ ఒకటే సమానంగా ఉండే విధంగా దేశంలో ప్రజలందరికీ కూడా ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన అంబేద్కర్ గారికి మన అందరం, దేశ ప్రజలందరూ కూడా ఎప్పుడూ కృతజ్ఞతలై ఉంటూ అంబేద్కర్ గారికి మన అందరి తరఫున నివాళులు అర్పిస్తూ సెలవు.
రోజున మన నగర అధ్యక్షులు నందెపు శ్రీనివాస్ గారు పార్టీ కార్యక్రమంలో భాగంగా మరి అంబేద్కర్ అంటే ఏ మతమో ఏ కులమో చేయడం కాదు, ఈ దేశంలో మరి ముస్లిమ్స్కి ఒక ఖురాను, హిందువులకు భగవద్గీత, అలాగే క్రిస్టియన్స్కి ఒక బైబిలు ఉన్నాయి. కానీ ఈ మూడు మతాలని ఒక తాటి మీదకి తెచ్చి మనుషులంతా ఒకటే, అందరికీ ఒకే న్యాయం, ఒకే చట్టం అనే విధంగా మరో పవిత్ర గ్రంథాన్ని రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ గ్రంథ రోజుని ఈ రోజుని జరపడం నిజంగా మన వైఎస్ఆర్సీపీ శ్రేణులు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఇది ఒక పవిత్రమైన గ్రంథంగా భావించి ఈ నాలుగు గ్రంథాలలో మన అంబేద్కర్ను కూడా ఓ భారతీయ దేవుడిగా గుర్తించింది. 2015 మరి మన బాంబేలో అనుకుంటా మోడీజీ ప్రకటించారు. ఆ రోజు నుంచి ఇది చేయడం మన వైఎస్ఆర్సీపీ ఆ గౌరవాన్ని కల్పించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మరి నగర అధ్యక్షుడు కాటం రజనీ కూడా పార్టీ తరఫున, అలాగే మన నగర వైఎస్ఆర్సీపీ శ్రేణుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే మన రాజ్యాంగంలో ఈరోజు పొందుపరిచారో, ఈ రోజు నుంచి అమల్లో తీసుకొచ్చిన రోజు దాన్ని మనం ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఆఫీసులో మన అందరూ సమక్షంలో చేసుకుంటాం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను.
కొంచెం లోపలికి పెట్టు, మళ్ళీ కొంచెం లేట్గా.
అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఆయన రచించారో, ఏదైతే ఆయన ముందు చూపు కోసం చూశారో అవన్నీ కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదే బాటలో నడుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సరే బడుగు బలహీన వర్గాలకి, మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ అంతా కూడా అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లే ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ముఖ్యమంత్రి ఉండడం అనేది మన అందరికీ చాలా అదృష్టం. ఆయన ఎల్లకాలం ఆయన్ని ఎప్పుడూ ఆశీర్వదించేలాగా మనందరం కూడా కష్టపడి దాన్ని పనిచేయాలి. అదే బాటలోనే మన పార్లమెంట్ అధ్యక్షులు మోషేన్ రాజు గారు కూడా పార్లమెంట్ అధ్యక్షులు ఎమ్మెల్సీకే కాకుండా అలాగే మన శాసనమండలి అధ్యక్షులుగా కూడా ఆయన ఒక ఎస్సీ దళిత నాయకుడిని, పేద కుటుంబంలో వచ్చిన వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని ఆయన తీసుకొచ్చారంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నిజమైన నాయకుడు అని చెప్పి మనం అందరం కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఆయన చేతన ఏదైనా సరే ఎస్సీలకి ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తూ, అలాగే మహిళలకి, బడుగు బలహీన వర్గాలు, మైనార్టీస్కి అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఈ సందర్భంగా మెయిన్ అంబేద్కర్ గారు ఏదైతే రచించారో అదే బాటలో జగన్మోహన్ రెడ్డి గారు నడుస్తున్నారు. మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి బాటలో నడిచి ఆయన ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై జై భీమ్, జై జై భీమ్.
జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.